హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? మా karevepaku చెట్టు. ఇది $30 పెట్టి తీసుకున్నా. మన కరెన్సీ ప్రకారం అందాజ 3000 రూపాయలు. ఇంత పెద్ద చెట్టు. ఈ సంవత్సరం మాకు ఇక్కడ చాలా ఫ్రీజ్ కోల్డ్ ఉన్నది, మైనస్లోకి వెళ్ళింది. అందుకే చెట్లన్నీ డ్యామేజ్ అయ్యాయి. మేము ఇంకా వీటికి కవర్లు కూడా కప్పాము, అయినా కూడా ఎలా అయిపోయింది చూడండి. ఇది మళ్ళీ బాగు చేసుకోవాలంటే ఎంత కష్టమవుతుంది. ఇక్కడ కింద ఒక చిన్న చెట్టు అయితే బాగుంది, బట్ ఇదంతా మాత్రం పోయింది. మళ్ళీ వస్తుందో రాదో చూడాలా. ఇది చూడండి అరటి చెట్టు అంతా డ్యామేజ్. ఇగో మ్యాంగో చెట్టు అన్నీ పోయాయి. అసలు టూ మచ్ ఈ వెదర్ ఈసారి అసలు ఒక్క చెట్టు కూడా బతకలేదు. ఇది చెర్రీ చెట్టు $70 పెట్టి తీసుకున్నాము. చూడండి ఎలా అయిపోయిందో. మనకి బంగారానికి డైమండ్స్కి ఎంత వాల్యూ ఉందో, ఎన్ని డబ్బులు పెట్టి కొంటామో ఇక్కడ చెట్లకు అన్ని డబ్బులు పెట్టి కొంటాము. అంత ప్రైజు యుఎస్లో. ఈవెన్ మనకి ఇండియాలో కాగిత పూల చెట్టుకి ఇగ ఇలా కవర్లు కప్పించాము, జిప్పేసి అన్ని చేసాము తతంగాలు. బట్ కానీ ఏమీ లాభం లేదు, అన్నీ చచ్చిపోయాయి. మా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ అక్కడ పక్కన కనిపిస్తున్నాయి చూడండి అన్ని చెట్లు. ఆ చెట్లు చూడండి ఎలా అయిపోయాయో. వాళ్ళు ఒక మ్యాంగో చెట్టు $300, ఒక గోవా చెట్టు $250 పెట్టి తీసుకున్నారు. మేము ఈ వెదర్కి ఎప్పుడు ఎలా ఉంటాయో ఎలా పోతాయో వేస్ట్ ఎందుకని చెప్పి తీసుకొని చూడండి ఈ అరటి చెట్లు ఎంత ఘోరంగా అయిపోయాయో. ఎన్నెన్ని డబ్బులు పెట్టామో వీటికి. అసలు grass చూడండి ఎలా అయిపోయిందో. గ్రీన్గా ఉండే grass అంతా ఎల్లోగా చచ్చిపోయి డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ గ్రీన్గా చేసుకోవడానికి మేము నానా తంటాలు పడాల. ఈ ఒక్కసారి ఎంత జస్ట్ 2 వారాలు, 2 వారాలల్లనే ఇంత ఘోరంగా అయిపోయింది మా గార్డెను. అసలు మా గ్రీన్ అంత అయిపోయింది. ఈ చెట్టు మాత్రం తట్టుకుంది చూసారా. ఇది మంచి స్మెల్ వస్తూ ఒక వైట్ కలర్ పూలు పూస్తుంది. ఇది ఆగింది. ఇవి మేము హౌస్ తీసుకున్నప్పుడు వీళ్ళే వేశారు. ఈ హౌస్ వాళ్ళు, అంటే ఈ హౌస్ కంపెనీ వాళ్ళు వేశారు. అందుకని ఇవి బాగున్నాయి చూడండి. అది పక్కన మందార చెట్టు, అది మేమే వేసుకున్నాం. అంత పెద్ద చెట్టు పోయింది. ఇది చూడారా, ఇది ఎలా ఉంది, అంత grass పాడైపోయింది చూడండి. అదే ఇక్కడ చూడండి సందులో, ఇక్కడ ఎక్కువ చలి రాదు కదా, సందులో రెండు ఇల్లుల మధ్యలో ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇక్కడ చలిలో ఇది ఎక్కువ చలి రానందుకు ఇగో ఈ grass అంతా బాగుంది. ఇప్పుడు ఈ grass పెరిగినందుకు నేను కట్ చేయాలి, కట్ చేయనందుకు కంప్లైంట్స్ వస్తాయి. ఒక్కసారి కట్ చేయమని కంప్లైంట్ చేశాక మనం కట్ చేయలేదనుకోండి, మనకు ఒక $100, $200 ఫైన్ వేస్తారు. ఇగో చూడండి మందార చెట్టు. ఎప్పుడు నేను ఫొటోస్ తీసుకొని పెట్టుకుంటాను. ఇదే మా మందార చెట్టు. ఎలా అయిపోయింది చూడండి. అసలు పాపం జీవం లేకుండా మొండు పారిపోయింది. కాకపోతే ఇక్కడ కూడా లక్ ఏంటంటే కింద కొమ్మలు బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కింద కొమ్మలు బాగున్నాయి, బట్ పైన పోయింది కాబట్టి ఇది చచ్చిపోదని అనుకుంటున్నా నేను. పైన కొమ్మల వరకు తీసేస్తే మేబీ బతకొచ్చు. మెయిన్గా పాడుగా అందైతే ఇగో ఈ మల్లె చెట్టు అండి. మల్లె చెట్టు బాగుంది, పాడుగాలే. తులసి చెట్లు చూడండి ఎలా అయ్యాయో. ఇలా అవుతాయని తెలిసే నేను పూజ చేసుకునే తులసి చెట్టు గరాజ్లో పెట్టుకున్నాను, అందుకని అది బాగుంది. ఇగో ఒక గులాబీ చెట్టు బాగుంది. ఇగో ఈ గులాబీ చెట్టు కూడా బాగానే ఉంది. ఇక్కడ కూడా మందార చెట్లు అన్నీ పోయాయి. గులాబీ చెట్టు మాత్రం బాగుంది, మిగతా చెట్లు అన్నీ పోయాయి. ఏంటో 2 వీక్సే వచ్చాయి మాకు బాగా కోల్డ్, ఫ్రీజింగ్ కోల్డ్. ఈ 2 వీక్స్లో చెట్లు అన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, మామూలుగా పాడు కాలేదు. కాకపోతే ఏంటంటే ఈ చెట్లకి ఇక్కడ మేము ఎంతెంతో డబ్బులు పెట్టి కొనుక్కుంటాం, అది మెయిన్ ప్రాబ్లం.